వైఎస్ఆర్ కడప జిల్లా వనిపెంట మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్ నిర్మలన దళిత విద్యార్థి తల్లి తండ్రులు మేడం మా పాపను కనికరించండి అని వేడుకున్న వైనం. విద్య చెప్పాల్సిన ఉపాధ్యాయులు విద్యార్థికి విద్య రాలేదన్న సాకుతోటి సినీ అటెండర్ తో ఇంటికి పంపారు. ఐదవ తరగతి నుండి మూడు సంవత్సరాలుగా గురుకుల పాఠశాలలో చదువుకున్న విద్యార్థి స్కూల్ కు రాకపోవడానికి కారణం పుష్పవతి కావడం అని చెప్పి పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసిన తల్లి తమ పాపను స్కూల్లో కొనసాగించి విద్య చెప్పాలని కోరుతున్న విద్యార్థి తల్లిదండ్రులు.
సార్ అర్జునవాడ మాది. హాస్టల్లో మా పాపను చేర్చినాం సార్, గురుకుల పాఠశాలల్లో. మా పాప మూడేళ్ళ నుంచి అక్కడనే చదువుకుంటుంది. మా పాపను ఈరోజు తీసుకొచ్చి ఇంటి అక్కడ హాస్టల్లో చేర్చినాం సార్. మేము ఇంటికి వచ్చానే మా పాపను తీసుకొచ్చి ఇంటికాడ టీసీ తీసుకొచ్చి ఏరియా వాడిని పిలుచుకొచ్చి ఇచ్చిపోయింది సార్ ఇక్కడికి.
ఎందుకు ఎందుకు ఇచ్చింది?
మా పిల్లలను కానీ మేము వాళ్ళ మీద బేచ్చడమంట సార్. వాళ్ళకు బరువు అయిందంట సార్.
ఎందుకు పోలేకపోయింది అమ్మ? అమ్మ స్కూల్కి ఎందుకు పోలేకపోయింది? ఏం జరిగింది?
సార్ మా మామ చనిపోయింది సార్.
ఇప్పుడు చనిపోయిండు.
మా మామ చనిపోయి ఇప్పటికి పది రోజులు అయింది సార్.
అందులో
మా పాప మెచ్యూర్ అయింది సార్.
ఉమ్.
ఆ టైప్ పంపించలేదు సార్. మేము ఈరోజు పోతే మీ పాప చదవలే సక్రమంగా, చదవ చదవలే సక్రమంగా, కొట్టి ఏడిపించండి, అది అతి చేస్తుండాది, సోమరిపోతు ఎక్కువ ఉందని తీసిచ్చి పంపించాను అన్నాడు.
ఆయన
అంటే మేడం నేను సంతకం పెట్టను మేడం, నేను పిలిచవాను అని చెప్పిన. అది కాదురా, నీకు ఆయా పోస్ట్ ఇస్తా ఇచ్చాను, ఆధార్ కార్డు తెచ్చుకో, సంతకం పెట్టు అంటే నేను పెట్టి వచ్చేసిన సార్. మేము ఇంటికి వచ్చానే మేము తెచ్చుకోలేదు సార్.
టీసీ టీసీ మీరు తెచ్చుకున్నారా, వాళ్ళు ఇచ్చినారమ్మా?
వాళ్ళే ఇచ్చారు.
ఎవరు ఇచ్చినారు
వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళ హాస్టల్లో పనిచేసాము. మా పాపకు లెక్క గుట్ట కట్టాలంటే రెండు వందల యాభై రూపాయలు లెక్క కట్టి వచ్చిన సార్. నూరు రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఇలా హౌస్ టీచర్ అంట సార్. ఇచ్చింటే నూరు రూపాయలకు చెరొక పది రూపాయలు ఛార్జ్ పెట్టుకొని వచ్చి అమ్మ ఇక్కడికి వచ్చింది. ఈ కాగితం తీసుకో ప్రిన్సిపాల్ మేడం ఏమన్నది టీసీ కాగితం అంటే నేను తీసుకో
టీసీ మీరు తీసుకోలే,
ఆహా,
నేను తీసుకోలేదు సార్.
వాళ్ళ వాళ్ళు వచ్చి ఇంటికాడ ఇచ్చిపోయారు.
వాళ్ళే వచ్చి ఇచ్చిపోయారు, మేము తీసుకోలేదు సార్.
వాళ్ళే తీసుకొచ్చి ఆమెను ఇచ్చినారు.
వాకిల్లో పెట్టి పోయింది సార్. మా పాపను అక్కడ స్కూల్లో ఉంటే పిల్లలు అందరూ కలుసుకొని బయటకు దుబ్బేసిండు సార్, దుబ్బేసిండట సార్. పెట్ట బకెట అన్నీ తీసుకొని బ్యాగ్ సహా బయటికి పడేసిండట సార్. మేడం పంపించింది సార్.
ఏం
మేడం పేరు నిర్మలా మేడం సార్.
నిర్మల, ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ నిర్మల
ఇంకా ఏమన్నా ఉంటుందమ్మా మేడము? పా పిల్లలను కొట్టడం కానీ?
కొడుతుంది సార్, అరుస్తుంటుంది, కొడుతుంది, తిడుతుంది. చాలా వరకు సార్ మా పాపను చేసినాంచి సక్రమంగా లేదు సార్.
సార్. అక్కడ అన్నం కుడితే మెస్సు కుడితే అది సక్రమంగా లేదు.
ఇంతకుముందు కూడా అన్నం చేసుకుని
అంటే మంది మంది ప్రాబ్లం అనే కాదు, అసలు విషయం కూడా మొదటి నుంచి అది.
ఈ పాపను ఎప్పుడన్నా చూడనిపోయినా కానీ ఆమె missus teacher warden madam sir మాట్లాడినా కానీ పిలిచినా కానీ ఖచ్చితంగా కొడతనే ఉంటుంది సార్ ఆ పాపను.
ఇప్పుడనే కాదు, నా పాపకి ఇటు జరిగిందనే కాదు, మొదటి నుంచి అట్లే.
అన్నం పెట్టుకుని నా దగ్గరకు వచ్చింది. మేము ఇక్కడ మాంసం చేసుకొని ఎత్తుకోపోయినాము. ఎందుకు పోయినా ఏం కథ అని వాంచిందంట సార్ పాప.
అది కాదు,
నువ్వేమన్నా పా పాప దొంగతనం అంది ఏమన్నా చేసావా?
మేమేం అనలేదు సార్, ఏం చేయలేదు సార్,
అట్లాంటి
ఆ?
ఏం చేయలేదు సార్.
మనకు
పిల్లల బుక్కులు తీసుకోవడము,
ఆహా, చెప్పు చెప్పు, ఏం
అట్లాంటి ఏం లేదు సార్.
అవి ఏమన్నా గుడ్డలు తీసుకోవడము.
తీసుకోవడం లేదు సార్.
అట్లాంటి ఏం లేదు.
ఆహా లేదు,
కానీ
అట్లాంటివి ఏం చేయం సార్.
వాళ్ళే కావాల్సినవి లేని పోని ఉండేటి అని చెప్పి మా పాపని ఈరోజు తీసేసింది సార్.
ఏం పేరుమా? నీ పేరు ఏం పేరు?
లోకేశ్వరి.
లోకేశ్వరి సార్.
ఎన్నో తరగతి?
ఏడో తరగతి.
ఎప్పటి నుంచి ఉంటానా నువ్వు?
మూడు సంవత్సరాల నుంచి సార్.
మూడు సంవత్సరాల నుంచి ఉంటానా?
సార్. పోయిన పోయిన ఇది జూన్ నుంచి సార్ తీసేస్తా తీసేస్తా తీసేస్తానే అంటుంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆరో తరగతిలో ఉన్నప్పటి నుంచే. మేడం ఎట్టంటే ఎట్ట సార్, ఎట్ట మేడం, నాకు నలుగురు పిల్లలు, నా భర్త వికలాంగుడు మేడం, అట్ట తీసేస్తే ఎట్ట మేడము అంటే మాకు సంబంధం లే, మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చినాయి, మేము తీసేయాల్సిందే, మాకు ఏం చేయలేదు సార్.
అంటే నువ్వేమన్నా ఆడికి పోయి రోప్ చేసినావా నువ్వేమన్నా?
ఆ, లేదు. నేను అట్ట అట్ట నేను
ఉమ్,
ఆడికి సార్
ఉమ్,
ఆడి ఆడతా అంతవరకు పోను.
నా పా నా చిన్న పిల్లోడు, సన్న పిల్లోడు సార్, పది రోజులు ఇరవై రోజులు ఆడ బాత్రూములు కూడా కడిగినా సార్, పోయి ఏరామ బదులు కడగమంటే కడిగినా సార్.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడికి కడిగినా మేడం నాకు ఏందన్నా పోస్ట్ తీయండి మేడం అంటే వీళ్ళకే లేదు పని, నీకాడ తెచ్చియాలా అనే మాట అనేది సార్.
ఉమ్,
ఈరోజు మాత్రము నీకు పని ఉందిలే ఆయా పోస్ట్ ఇచ్చాను, సంతకం పెట్టమంటే పెట్టినా సార్, లేకపోతే అదే పెట్టేదాన్ని కాదు సార్. మా భర్త కొడతాడు, నేను పెట్టను, నేను చేయను
తీసి
ఉమ్,
అని చెప్పిన ఆడికి
ఉమ్,
వినలేదు సార్. ఆమె నీకు పోస్ట్ ఇచ్చలే, ఆధార్ కార్డు అకౌంట్ బుక్ తీసుకొని రా, నీకు ఖచ్చితంగా నేను
ఉమ్,
ఆ పాప ఏమన్నా పిల్లలను పెన్నుతో పొడసడం అవన్నీ ఏమన్నా చేస్తుందా?
ఇస్తాను. ఏం లేదు సార్, అవన్నీ వాళ్ళే చెప్తాను.
ఉం.
పిల్లలు అందరూ చెప్తారా?
అదే కొడతాండ్రు తిడతాండ్రి అని ఇంకా వాళ్ళే అంటాండ్రు. అది ఎంతవరకు నిజమో మనకే తెలియదు.
ఉమ్.
నా పాప అయితే.